ఈరోజు మన రాష్ట్రంలో ఒక్కసారిగా రాజకీయం మారిపోయింది. ఎందుకంటే మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికలకి రాష్ట్రంలో చాలామంది జగన్ గారికి వెన్నుపోటు పొడిచి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు చంద్రబాబు గారి వైపు వెళ్ళారు. ఎందుకు తెలుసా? జగన్ గారు మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో అధికారులకు రాడు అని తెలిసి చాలామంది కూటమి పార్టీలోకి వెళ్ళిపోయి ఈరోజు ఎవరైతే కూటమి పార్టీలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు అనేక రకాలుగా ఆర్థిక ఇబ్బందులు పడతా ఎవరికి చెప్పులేక చెప్పుకోలేక స్వయంగా వాళ్ళంతట వాళ్ళే బయటికి రావడానికి సిద్ధమయ్యారు. మరి ముఖ్యంగా బీసీ సోదరులు పూర్తి స్థాయిలో కూటమి పార్టీలో వ్యతిరేకత ఉన్నారు. ఎందుకంటే మనం మనం చూసాం, ఒక Krishna district Z P T C chairman Uppala Harika గారి మీద చాలా దారుణంగా దాడి జరిగింది ఆ రోజు. అయితే చాలామంది అటు కూటమిలో ఉన్న వాళ్ళు, ఇటు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న వాళ్ళు, ఓన్లీ బీసీ సమాజ వర్గానికి చెందిన వాళ్ళందరూ ఈ దాడిని పూర్తి స్థాయిలో ఖండించారు. అయితే మరి ముఖ్యంగా ఎస్సీ సోదరులు ఎస్సీ సోదరులు ఎస్సీ వర్గీకరణ వద్దు, ఎస్సీ వర్గీకరణ జరపద్దు, ఎస్సీ వర్గీకరణ వల్ల మాకు నష్టం జరుగుతుందని చెప్పి స్వయంగా ఎస్సీ మాల సోదరులు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వాన్ని చాలా వేడుకోవడం జరిగింది. అయినా సరే కూటమి ప్రభుత్వానికి కనికరించకుండా ఎస్సీ వర్గీకరణని అమలు చేసి మాదిగ సోదరులకి ఎక్కువ రిజర్వేషన్ కల్పించింది. ఇప్పుడు ఎస్సీ మాల సోదరులు పూర్తి స్థాయిలో కూటమి ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉన్నారు. అదేవిధంగా ఎస్టీ సోదరులు ఎస్టీ సోదరులు కూడా చాలామంది ఎస్టీ సోదరులు పవన్ గారిని అభిమానించే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక బాబు గారితో పొత్తు పెట్టుకున్నాక ఇదే ఎస్టీ సోదరులు ఈరోజు చంద్రబాబు గారి మీద కోపంతో పవన్ గారి మీద అభిమానం చెప్పుకోలేక వీళ్ళు కూడా స్వయంగా బయటకు వస్తున్నారు. అంటే ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు ఈ మూడు సామాజిక వర్గానికి చెందిన ప్రజలు ఈరోజు మన రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉన్నారు. ఒకప్పుడు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలకి జగన్ గారు సీఎం ఉన్నప్పుడు పూర్తి స్థాయిలో సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి అమలు చేసి నేరుగా వాళ్ళ ఇంటి వద్దకే పంపించాడు. మనందరికీ తెలుసు అది. అయితే వీళ్ళందరూ ఏం చేశారంటే మొన్న అసెంబ్లీ ఎన్నికలకి కొంతమంది మాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, జగన్ గారి పక్కన కీలకంగా వ్యవహరించే వాళ్ళు అక్కడికి వెళ్తే మా సమస్యలు ఏదైనా చెప్పుకొని ఇట్లేదు, పోనీ డైరెక్ట్గా జగన్ గారు కలవడానికి వెళ్ళినా కూడా మాకు అపాయింట్మెంట్ దొరకట్లేదు అని చెప్పి S C S T minor S C S T B C minority ప్రజలందరూ పూర్తి స్థాయిలో మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో చంద్రబాబు గారికి ఓట్లేసి అతన్ని సీఎం కుర్చీలో కూర్చోబెట్టారు. ఈరోజు ఇదే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు మాకు సంక్షేమ పథకాలు రావట్లేదు, మా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజల మీద విపరీతంగా దాడులు జరుగుతున్నాయి, మా మేము ఎక్కడికైనా వెళ్ళినా సరే మాకు చాలా ఘోరంగా అవమానం జరుగుతుంది, మమ్మల్ని చిన్న చూపు మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారని చెప్పి ఈ మూడు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఈరోజు రహస్యంగా భేటీలయ్యి ఒక్కసారిగా జగన్ గారిని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలి, జగన్ గారు వస్తేనే మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలకి న్యాయం జరిగిద్దని చెప్పి వీళ్ళందరూ ఒక యూనిటీగా కలిసి ఉండి మళ్ళీ మన రాష్ట్రంలో ఇప్పటికిప్పుడు జమిలీ ఎన్నికలు వచ్చినా లేదంటే ఇరవై తొమ్మిదిలో అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ముగ్గురు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు జగన్ గారిని సీఎం చేయడానికి పూర్తి స్థాయిలో సిద్ధమవుతున్నారు. మరోపక్క ఒక నెల్లూరు డిస్ట్రిక్ట్ చూసుకోవచ్చు, మళ్ళీ వేరే జిల్లాల్లో పూర్తి స్థాయిలో మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ గారు రెడ్డి సామాజిక వర్గానికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వలేదు, ఎంపీ టికెట్లు ఇవ్వలేదని చెప్పి బాగా అలిగి కొంతమంది అయితే మినిస్టర్ పదవి రెండున్నర సంవత్సరం ఇచ్చాడు. వాళ్ళు ఏమనుకున్నారు, మాకు రెండున్నర కాదు ఐదు సంవత్సరాలు కావాలని చెప్పి కొంతమంది మినిస్టర్లు ఏడ్చిన రోజులు ఉన్నాయి. అయినా సరే జగన్ గారు అందరికి సమాన హక్కులు కల్పించాలని చెప్పి రెండున్నర సంవత్సరం ఇచ్చి మిగతా వాళ్ళని తీసేసి వేరే వాళ్ళకి రెండున్నర సంవత్సరం మినిస్టర్ పదవులు ఇచ్చారు. అలా చేశాడని చెప్పి చాలామంది కూడా జగన్ గారి మీద అలిగి చాలామంది కూటమి పార్టీలో చేరారు. ఏది ఎమ్మెల్యేలు ఎంపీలు టికెట్ ఇవ్వలేదని, మినిస్టర్ పది రెండున్నర సంవత్సరం ఇచ్చాడని చెప్పి అలిగారు. మనందరం చూసాం, జగన్ గారు రెండున్నర సంవత్సరం రెండున్నర సంవత్సరం మినిస్టర్ పదవి ఇచ్చారు. వీళ్ళందరూ కూడా ఇప్పుడు పూర్తి స్థాయిలో జగన్ వద్దకు వస్తున్నారు, మనందరం చూస్తాం. అదేవిధంగా మన రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, ఎక్కడ కొన్ని జిల్లాల్లో అక్కడక్కడ ఒక్కడ ఉంది. ఆ కాంగ్రెస్ పార్టీ ఉన్నట్టు వ్యక్తులు కూడా పూర్తి స్థాయిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో చేరడానికి సిద్ధమవుతున్నారు. ఆల్రెడీ చాలామంది వచ్చారు, ఇంకా మరి కొంతమంది షర్మిలా గారి మాటలు విని ఆ పక్కే ఉండి ఉంటున్నారు. అయినా సరే వాళ్ళు కూడా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీలో రావడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే దీన్ని బట్టి మనం బాగా అర్థం చేసుకోవాలి, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక విపరీతంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలకి సంక్షేమ పథకాలు అందట్లేదు, దాడులు జరుగుతున్నాయి. అదేవిధంగా ఎక్కడికి ఎన్ని వెళ్ళినా గౌరవం లేదు. ఈ మూడు కారణాలతోటి పూర్తి స్థాయిలో ఉన్న పూర్తి స్థాయిలో మన రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు మళ్ళీ జగన్ గారిని అధికారంలో కూర్చోబెట్టడానికి స్వాగతం పలుకుతున్నారు. ఏదేమన్నా సరే మనందరం చూసాం. ఇంకొక ఎగ్జాంపుల్ అండి, జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల మీద విపరీతంగా దాడులు జరిగినాయి, మనందరూ తెలుసు. ఎందుకు ఒక డాక్టర్ సుధాకర్ గారిని నడి రోడ్డు మీద పోలీసులు కొట్టారు, అతను చనిపోయాడు. ఇంకా ఆనందబాబు గారు ఒక వ్యక్తిని చంపి డోర్ డెలివరీ చేశాడు, ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని. నిజంగా ఓకే, ఆ జగన్ గారి పీరియడ్లో కూడా విపరీతంగా దాడులు జరిగినాయి. ఐదేళ్ళలో సుమారు ఒక వెయ్యి దాడులు జరిగినాయి అనుకో ఈ మూడు సామాజిక వర్గాలకు చెందిన వ్యక్తులు. ఇప్పుడు మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చినాక ఒక వన్ ఇయర్లోనే పదిహేను వందలు రెండు వేలు దాడులు జరుగుంటాయి. అంటే వాళ్ళు వెయ్యి చేశారు, వీళ్ళు దానికి డబుల్ చేసి పెట్టారు. అంటే దాన్ని ఆలోచించుకోండి. ఒక ఎగ్జాంపుల్, ఇప్పుడు అవతల వాడు దాడి చేశాడు, వాడికంటే సిగ్గు లేదనుకో, మనం కూడా దాడి చేస్తాం, మనకన్నా సిగ్గు ఉండాలిగా. పోనీ అవతల గడ్డి తిన్నాడు, మనం కూడా గడ్డి తింటామా?
ఒకసారి ఆలోచించుకోండి. వాళ్ళన్ని దాడులు చేశారు, మేము దానికి డబల్ చేస్తాం అని చెప్పి ఒక నినాదం చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు ఏదైనా సరే మన రాష్ట్రంలో ఒకరికొకరు కక్షపూరితంగా దాడులు చేసుకుంటారు. మరీ ముఖ్యంగా మాకు వీళ్ళు ఓట్లు వేయలేదు, వీళ్ళకి ఎందుకు మేము పథకాలు ఇవ్వాలి, వీళ్ళని ఎందుకు మేము గౌరవించాలి, మూడు పాయింట్లతోటి ఈరోజు కూటమి పార్టీ రాష్ట్రంలో ఉన్న ప్రజల్ని విపరీతంగా ఇబ్బంది పడుతుంది. ఏదేమన్నా సరే కూటమి ప్రభుత్వానికి మేము ఒకటే తెలియజేస్తున్నాం. గతంలో జగన్ గారు సీఎం ఉన్నప్పుడు ఆయన బహిరంగంగా ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు ఒకటే చెప్పాడు, అవతలింటి వాడైనా ఎవడైనా సరే, ఏ పార్టీ వాడైనా సరే మనకు ఓటు వేసినా వేయకపోయినా నేరుగా మనం ఇచ్చే సంక్షేమ పథకాలు వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి అన్నాడు. విన్నాగా మన ఈ డైలాగు. అయితే ఇప్పుడు జగన్ చంద్రబాబు గారు ఏమన్నారు, ఎవడైతే వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓటు వేశాడో వాడికి మనం ఒక్క సంక్షేమ పథకం కూడా ఇవ్వకూడదు అని చెప్పి బహిరంగ చంద్రబాబు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఒక రాష్ట్రానికి సీఎం అయ్యండి చంద్రబాబు గారు ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం అనేది చాలా బాధాకరం. అది కూడా బహిరంగంగా. ఒకవేళ నువ్వు ఇండైరెక్ట్గా ఎమ్మెల్యేలకు చెప్పినా ఒక లెక్క, అదే నువ్వు బహిరంగ మీడియా సోదరుల ముందు ఒక స్టేట్మెంట్ ఇచ్చావంటే చాలా బాధాకరం. ఏదేమైనా సరే మీకు ఓట్లు వేసాం అనేది ముఖ్యం కాదు, ఎవరు ఓట్లు వేస్తే మీరు సీఎం హోదాలో ఉన్నారు కదా, మిమ్మల్ని సీఎం హోదాలో కూర్చోబెట్టినందుకు రాష్ట్రానికి మంచి చేస్తారు, రాష్ట్రంలో ఉన్న యువత యువకులకు ఉద్యోగాలు కల్పిస్తారు, రాష్ట్రంలో ఉన్న పేద ప్రజలకి సంక్షేమ పథకాలు ఇచ్చిన మాట ప్రకారం టయానికి అందిస్తారని చెప్పి రాష్ట్రంలో ఉన్న ప్రజలు మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని వాడు ఓటేయలేదు, వీడు ఓటేసాడు, వాడు మా మీద దాడి చేశాడు, వీడు మా మీద దీన్ని కేసులు పెట్టాడు అంటే ఒకదానికొకటి పోటాపోటీగా కక్ష తీర్చుకుంటున్నారు. కానీ అభివృద్ధి వైపు ఒక అడుగు ముందుకు వేయట్లేదు. సంక్షేమ పథకాలు ఒక్కటన్నా సక్రమంగా అమలు చేయడం లేదు. మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, నాకు ఇప్పటికీ రేపటికి ఎప్పటికి కూడా మన రాష్ట్రంలో ఉన్న కూటమి పార్టీ మీద ఎటువంటి కోపం లేదు. నిజంగా కూటమి పార్టీ అంటే మాకు నిజంగానే ఇష్టమే, వాస్తవం చెప్తున్నాం. మా కూటమి పార్టీ మీద ఎటువంటి కక్ష లేదు. కానీ కూటమి పార్టీ ఒక్కసారి కళ్ళు తెరిచి రాష్ట్రంలో ఏం జరుగుతున్నది వాటి మీద పూర్తిగా విచారణ జరిపించి ఎవరికైతే అన్యాయం జరుగుతుందో, మనం గతంలో ఏదైతే ఒక మాట ఇచ్చామో ఆ మాటను నిలబెట్టుకోలేకపోతున్నామని చెప్పి ఒక్కసారి ఆలోచించుకోవాలి కూటమి పార్టీ. అదేవిధంగా మన రాష్ట్రంలో ఉన్న జనసేన పార్టీ జగన్ గారు అసెంబ్లీ ఎన్నికలకు ముందు ఏ విధంగా అయితే బహిరంగ సభల్లో గర్జించాడో, ఇక మూడు సంవత్సరాలు ఉంది మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వానికి. ఈ మూడు సంవత్సరాలు కూడా పవన్ గారు విపరీతంగా గర్జించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది బీసీ సామాజిక వర్గం చెందిన వాళ్ళు, కాపు నేతలు పూర్తి స్థాయిలో పవన్ గారి మీద వ్యతిరేకతతో బయటకు వచ్చేసి నేరుగా తాడేపల్లి వెళ్ళి జగన్ గారి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా కప్పుకుంటున్నారు మెల్లో.
మెల్లో వైఎస్ఆర్సీపీ కండవ పడిపోతుంది. దానికి కారణం ఏంది? పవన్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందిన ప్రజల్ని పట్టించుకోకపోవడం. మరి ముఖ్యంగా పవన్ గారు ఆయన నియోజకవర్గంలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేని పరిస్థితులు ఉన్నాడు. మనం చూసాం, పవన్ గారి నియోజకవర్గంలో పవన్ గారు ఎమ్మెల్యే, రాష్ట్రానికి డిప్యూటీ సీఎం, ఆయన నియోజకవర్గాన్ని పట్టించుకోకపోతే పిఠాపురం ఈయన వర్మ గారు విపరీతంగా పిఠాపురం మొత్తం పర్యటిస్తున్నాడు. పర్యటించి అక్కడ జరుగుతున్న అన్యాయాన్ని రాష్ట్రంలో ప్రజలందరికీ తెలియజేస్తున్నాడు. అదేవిధంగా పిఠాపురంలో ఒక ఎస్సీ మాల సోదరుని పూర్తి స్థాయిలో గ్రామం బహిష్కరణ చేస్తే పవన్ గారు ఇప్పుడు కూడా వాళ్ళని పిలిచి మాట్లాడలేదు. ఆ గ్రామంలో ఎందుకు బహిష్కరణ చేశారని చెప్పి ఒక స్టేట్మెంట్ కూడా పవన్ గారు రిలీజ్ చేయలే. పోనీ ఆయన సొంత నియోజకవర్గంలో పోటాపోటీగా జనసేన కార్యకర్తలు, జనసేన జనసేన నాయకులు తనుకుంటున్నా సరే ఆయన పట్టించుకోవట్లేదు. దీని మీద పూర్తి స్థాయిలో బీసీ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళందరూ వ్యతిరేకతతో కూటమి నుంచి బయటకు వచ్చి జగన్ గారికి మద్దతు పలికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలు పూర్తి స్థాయిలో మళ్ళీ జగన్ గారిని సీఎం చేయడానికి ఒకటవుతున్నారు. దీన్ని బట్టి మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎక్కడైతే పొరపాట్లు జరుగుతుందో వాటిని సరి చేసుకుని కొన్ని అడుగులు ముందుకేయాలని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నా. Thank you.